మైదుకూరు నియోజకవర్గ సిట్టింగ్ ఎమ్మెల్యే రఘురామిరెడ్డి తన అనుచరులతో పోలింగ్ బూత్లోకి జొరబడి టీడీపీ ఏజెంట్లపై దాడి చేసిన ఘటన కడప జిల్లా చాపాడు మండలం చిన్న గురవలూరు పోలింగ్ బూత్లో చోటు చేసుకుంది. వైసీపీ నేతల దాడిలో గాయపడ్డ తెలుగుదేశం పార్టీ ఏజెంట్లు ఉగ్ర నరసింహులు, వినోద్ కుమార్లకు మెరుగైన చికిత్సను అందించేందుకు వన్ not eight వాహనంలో ప్రొద్దుటూరు ప్రభుత్వ ఆసుపత్రికి తరలించారు. తమ ఏజెంట్లపై దాడి జరగడాన్ని తెదేపా నాయకులు తీవ్రంగా వ్యతిరేకించడంతో గాయపడ్డ ఏజెంట్ల స్థానంలో చాపాడు మండలం కాదరపల్లి గ్రామానికి చెందినటువంటి యువకులను ఏజెంట్లుగా కూర్చోబెట్టేందుకు ఆర్ఓ చంద్రమోహన్ అంగీకారం తెలిపారు. అంతేకాకుండా పోలింగ్ బూత్లోకి జొరబడి ఏజెంట్లపై దాడి చేసిన వారిపై కఠినంగా వ్యవహరిస్తామని ఆర్ఓ చంద్రమోహన్తో పాటుగా డిఎస్పీ వెంకటేశ్వర్లు మీడియా ముఖంగా స్పష్టం చేశారు.
ఈ మైదుకూరు నియోజకవర్గంలోని చాపాడు మండలంలోని పెద్ద గురవలూరు, చిన్న గురవలూరు గ్రామంలో నూట అరవై ఏడు, నూట అరవై ఎనిమిది పోలింగ్ స్టేషన్లో మార్నింగ్ ఒక ఏజెంట్ మీద దాడి చేశారని మాకు సమాచారం రావడంతో కలెక్టర్ గారి ఆదేశాల మేరకు ఇమీడియట్గా ఇక్కడికి రావడం జరిగింది. ఇక్కడికి వచ్చి వాళ్ళని ఎవరైతే ఏజెంట్స్ని వాళ్ళని అపాయింట్ చేసుకోవడానికి అవకాశం ఇవ్వడం జరిగింది. సో ఇక్కడంతా కూడా ఏర్పాటు చేసింది. పోలింగ్ ప్రశాంతంగా నడుస్తుంది. అలాగే ఏజెంట్స్ కూడా వాళ్ళు మళ్ళీ అపాయింట్ చేసుకోవడం జరిగింది కాబట్టి సో ఇబ్బంది లేకుండా పోలింగ్ కంటిన్యూ అవుతుంది. దానికి కావాల్సినటువంటి సెక్యూరిటీని అంతా కూడా మన డిఎస్పీ గారు పర్యవేక్షిస్తున్నారు. అవసరమైతే అడిషనల్ ఫోర్స్ దించి ఈ పోలింగ్ ఇక్కడ పోలింగ్ సరళి ప్రశాంతంగా జరిగేటట్టు చర్యలు తీసుకుంటాం. Thank you.
ఏజెంట్లపై దాడి చేసినారు కదా సార్, వారిపై
దాని మీద క్రిమినల్ చర్యలు డిఎస్పీ గారు ఆల్రెడీ కేసులు క్రిమినల్ కేసులు పెడతాము. ఇంకా ఎవరైనా కూడా ఇబ్బంది పెడితే మాత్రం డెఫినెట్గా ఎలక్షన్ లాస్ ప్రకారం వాళ్ళని కేసులు బుక్ చేయడం జరుగుతుంది.
చాపాడు మండలము చిన్న గురువులూరు గ్రామం నందు పిఎస్ వన్ సిటీ ఎయిట్ నందు ఈ దినము సుమారు సుమారు సెవెన్ ఫార్టీ ఏఎంలో ఇక్కడ పోలీస్ స్టేషన్ కూడా జరిగింది. ఎమ్మెల్యే గారు తన చదువుతో ఓటు వచ్చారు ఇటుకి. అయితే ఇక్కడ టీడీపీ వాళ్ళ ఏజెంట్లు ఉగ్ర నరసింహ ఉగ్ర నరసింహ అని చెప్పి ఎస్సీ కాలనీ చెందిన, అదేవిధంగా ఇందిరా అని చెప్పి ఇద్దరు ఇద్దరు వీళ్ళ ఏజెంట్లు ఉంటే వాళ్ళు బయట తీసుకొచ్చి కొట్టారు. సో ఆ విషయం మీద ఆ కేసు హత్యాప్రయత్నం కేసు, అదే ఎస్సీ ఎస్టీ కేసు కింద నమోదు చేసి ముద్దాయిని అరెస్ట్ చేస్తాము, కేసు దర్యాప్తు చేస్తున్నాం.